జిల్లా తర్లుపాడు మండలం సీతానాగులవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 వీరాంజనేయ స్వామి వారి జయంతి శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో బ్రహ్మాండంగా యొక్క జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఈరోజు న్యూ కేటగిరి విభాగానికి, రేపు ఆరుపల్లి విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు న్యూ కేటగిరి విభాగంలో మొత్తం దేవుని చిట్టుతో కలిపి 7 జతల పోటీకి వచ్చి ప్రదర్శనిచ్చాయి. ఈ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవత్ కేసరి జత 4000 అడుగుల దూరాన్ని లాగి వారికి ఇంకా సమయం ఉన్నా కానీ పోటీ నుంచి విరమించుకొని మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని జేవీఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్, డాక్టర్ షేక్ హుసేన్ గారు, కోదాడ, తెలంగాణ రాష్ట్రం వారి జత 3840 అడుగుల 10 అంగుళం దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని యామిని రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, కంబైన్ జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, రుద్ర సింగమలై జత 3756 అడుగుల 10 అంగుళం దూరాన్ని లాగి ఆ జత మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం జిల్లా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, యామిని రామారావు చౌదరి గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 3255 అడుగుల 10 అంగుళం దూరం లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3257 అడుగుల దూరం లాగి నల్లచెరుగిత్తలు ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఓకేనండి, రేపు ఆరుపల్లి విభాగానికి ప్రదర్శన.
మతిని తాకి సేవాడికి.